Kashi Vishwanatha Bhakti Vriksha.
Jyothi Rupeshwar, Varanasi. కాశీఖండంలోని మణికర్ణికను త్రిలోకీ విఖ్యాతం అని పిలుస్తారు. అంటే దాని వైభవం మూడు లోకాలలోనూ మరియు ఏడు రసాతలాలలోనూ వ్యాపించి ఉంది అని అర్థం. ఈరోజు మేము మీకు kashi యొక్క అతి రహస్యమైన మరియు జాగృతమైన తీర్థమును చూపిస్తాము. ఇక్కడ విష్ణువు స్వయంగా తపస్సు చేశాడు మరియు మహాదేవుడు జ్యోతి రూపంలో కనిపించాడు. కాశీలోని మణికర్ణిక కేవలం శ్మశానవాటిక కాదు, అది సాక్షాత్తు మోక్షానికి ద్వారం. స్కందపురాణం ప్రకారం గంగానది ఉత్తర ఒడ్డున ఉన్న మణికర్ణిక అనేది జీవన్మరణ బంధం విడిపోయే దివ్యక్షేత్రం. ఇక్కడ మహాదేవుడు స్వయంగా మరణ సమయంలో జీవి చెవిలో తారక మంత్రాన్ని ఉపదేశించి పునర్జన్మ చక్రం నుండి విముక్తినిస్తాడు. ఈ ప్రాంతం రహస్యం గురించి విశాలాక్షిదేవి మహాదేవుడిని అడిగినప్పుడు మహాదేవుడు మణికర్ణికా కుండం అంటే చక్రపుష్కరిణి ఒడ్డున ఉన్న జ్యోతిరూపేశ్వర్ శివలింగం మహిమను ఈ విధంగా చెప్పాడు. హే మృత్యుంజయ దేవేశ, నందివందిత శంకర, నారాయణ పరిసేవిత మహాదేవ జగద్గురో, మణికర్ణికేశ్వర న్యస్తం జ్యోతిరూపేశ్వర మహత్ నారాయణ రహస్యం యత్తంత్రమే సంప్రకాశయ. ఓ మృత్యుంజయ, నారాయణునిచే సేవింపబడిన ఓ మహాదేవా, నీవు సర్వజ్ఞుడవు. నీకు మాత్రమే తెలిసిన మణికర్ణికా సాన్నిధ్యంలో ఉన్న జ్యోతిరూపేశ్వరుని నారాయణ రహస్యాన్ని దయచేసి తెలియజేయండి. కాశీలోని ఈ ప్రాంతం విష్ణువు తపస్సు మరియు అద్భుతమైన శ్రీకృష్ణ భగవానుని అవతార రహస్యానికి ముడిపడి ఉన్నది. ద్వాపరయుగంలో కృష్ణ అవతారానికి ముందు నారాయణుడు ఈ మణికర్ణికా కుండం వద్ద శీర్షాసన భంగిమలో శక్తి అంటే రాధాతత్వం పొందేందుకు కఠోర తపస్సు చేశాడని విశ్వనాథుడు చెప్పాడు. అతని తపస్సుకు సంతోషించిన మహాదేవుడు జ్యోతి రూపంలో కనిపించాడు. దీనిని నేడు జ్యోతిరూపేశ్వర్ అని పిలుస్తారు. ఈ ప్రదేశంలోనే భగవతి మహాలలితదేవి అంటే రాజరాజేశ్వరిదేవి కనిపించి నారాయణుడికి యాభై మాతృకల దండను సమర్పించి అతనికి రాధాభక్తి మరియు శక్తిని ప్రసాదించింది. ఈ జ్యోతిరూపేశ్వర దర్శన ఫలాలు త్రిలోక ఫలం. ఈ లింగాన్ని ధ్యానించటం వల్ల ఆకాశం, పాతాళం మరియు భూమి కాశీలో నివసించే ఫలం లభిస్తుంది. ఈ లింగాన్ని పూజించటం ద్వారా భక్తుడు స్వయంగా జ్యోతిస్వరూపం అవుతాడు.
ఈ లింగాన్ని పూజించటానికి గంగానది స్వయంగా ప్రతిరోజు మణికర్ణిక ఒడ్డుకు వస్తుంది. భయంకరమైన కలియుగంలో అన్ని మంత్రాలు నిష్ఫలమైనప్పుడు జ్యోతిరూపేశ్వరుని ఈ సిద్ధవిధి భక్తులకు కళ్యాణం చేకూరుస్తూనే ఉంటుంది. శివ విష్ణు భక్తులు కాశీలోని ఈ రహస్య తీర్థం యొక్క మహిమను తెలుసుకోగలిగేలా ఈ దివ్య సమాచారాన్ని వీలైనంత ఎక్కువగా షేర్ చేయండి. ఓం శ్రీ జ్యోతిరూపేశ్వరాయ నమః.